హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. నిన్న పాకిస్తాన్తో ఇండియాకి క్రికెట్ మ్యాచ్ జరిగింది కదా, ఆ మ్యాచ్లో నూట ఇరవై ఎనిమిది పరుగులు పాకిస్తాన్ టార్గెట్ ఇవ్వడం జరిగింది ఇండియాకి. అయితే క్రికెట్ ప్రపంచంలో రారాజుగా వెలుగు వెలుగొందుతున్న భారత్ పదహారు ఓవర్లోనే నూట ఇరవై ఎనిమిది పరుగులు చేజ్ చేయడం జరిగింది. అది చూసి తట్టుకోలేని పాకిస్తాన్ ప్రజలు టీవీలు ఇంట్లోనూ ఆఫీసుల్లోనూ టీవీలు పగలగొట్టడం, ఆమ్, పాకిస్తాన్ టీంని నానా బూతులు మాట్లాడడం గట్రా చేస్తున్నారు. పాకిస్తాన్ టీమే కాదు, ప్రజలు కూడా యాటిట్యూడ్ ఎక్కువే. వీళ్ళ యాటిట్యూడ్ చాలా ఘోరంగా ఉంటుంది, ఓవర్గా ఉంటుంది. అదేదో సామెత ఉంది కదా, వీళ్ళు వీళ్ళ యాటిట్యూడ్ క్షణికావేశం శునకానందం, అంతే, వీళ్ళు ఏం లేదు. పాకిస్తాన్కి పెద్ద అవమానమే చేశారు ఇండియా వాళ్ళు. అదేమిటంటే ఏ టీంకైనా మ్యాచ్ చివరిలో సెకండ్ ఇచ్చి వస్తారు కదా, ఈ పాకిస్తాన్ టీంకి ఇండియా టీం సెకండ్ ఇవ్వలేదు. సెకండ్ ఇవ్వకపోవడంతో పాకిస్తాన్ టీము, పాకిస్తాన్ ప్రజలు అందరూ కంగుతిన్నారు. అంతేకాదు, ఇంటర్వ్యూలో కూడా సెకండ్ ఇవ్వలేదు, టాస్ గెలిచినప్పుడు కూడా సెకండ్ ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? పహల్గామ్ అటాక్. ఈ గెలుపు పహల్గామ్ అటాక్లో బాధితుల కుటుంబాలకి సంతాపంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నానని సూర్య చెప్పారు. నేను పాకిస్తాన్ ప్రజలకు, పాకిస్తాన్ టీంకి ఒకటే చెప్పదలుచుకున్నా, ఇండియా మీద కసి పెంచుకుంటే గెలవరు, బాగా ఆడితే గెలుస్తారు. ఒకటి మాత్రం వాస్తవం, ఇండియాని నాశనం చేయాలనే మీ మైండ్ సెట్తో పాకిస్తాన్ అడుక్కునే స్థాయికి దిగజారింది. ఇది friends, thank you, thank you for watching, take care, జై హింద్, భారత్ మాతకి జై.